చేసుకుని ఉన్నత విద్యావంతులు కావాలని అతిథులు సూచించారు. రంగంపేట మండలంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మెగా సమావేశానికి అతిథులుగా పాల్గొని పలువురు ప్రసంగించారు. కృషి పట్టుదలతో చదివి చదువు చెప్పిన గురువులకు, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మంచి పేరు తేవటానికి ఇప్పటి నుంచి కృషి చేయాలని వారు సూచించారు. ఈ సందర్భంగా పాఠశాలలో తల్లిదండ్రులకు పలు పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం చేశారు. తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులకు విద్యార్థిని విద్యార్థులు పాద నమస్కారం, పాదపూజ చేసి ఆశీస్సులు అందుకుని తమ కృతజ్ఞతలు చాటారు. ఈ కార్యక్రమంలో పోటీల్లో గెలుపొందిన తల్లిదండ్రులకు బహుమతి ప్రదానం సహా పంక్తి భోజనాలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ కార్యక్రమం విజయవంతం చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు ఆయా పాఠశాల యాజమాన్యం కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు, ఎంపీడీఓ వివి సాయిబాబా, తహసీల్దార్ K Anasuya, P H C doctor Venu Srilakshmi మరియు రంగంపేటలో ఉప సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు, కూటమి నాయకులు ఉండవల్లి గిరిబాబు, పోతుల చిన్నకాపు, పోతుల వీరసుందర్రావు, ఆచూరి సహదేవుడు, గారపాటి రాంబాబు, మలిబాబు చౌదరి, బి కృష్ణ, దుబాసి వరప్రసాద్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వి పార్థసారథి, విద్యా కమిటీ చైర్మన్ దుర్గారావు, మండల విద్యాశాఖ అధికారులు కె శ్రీనివాసరావు, పి మధుసూదన్ రావు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, విద్యాదాతలు, పూర్వ విద్యార్థులు, ఆయా గ్రామ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. రంగంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపాల్ బి మహేష్ హేమ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా పేరెంట్స్ మీటింగ్లో తల్లులచే ప్రతిజ్ఞ చేయించి పలు పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం, సామూహిక భోజనాలు చేశారు. విద్యార్థులకు మొక్కులు మరియు ప్రగతి పత్రాలు అందజేయడం జరిగింది. Rangampeta S V S English medium school correspondent S V S Murthy అనూషలు ఆధ్వర్యంలో గణపతి పూజ, హోమ పూజలు చేశారు. విద్యార్థులు, వారి కుటుంబాలు, సమాజం విశ్వశాంతి కోసం హోమ పూజలు చేశామని గురు పూర్ణిమ శుభ ఆశీస్సులు విద్యార్థులందరికీ అందించాము.
మాతృదేవో భవ.
చెప్పండి అందరూ, మాతృదేవో భవ, పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ. ఆచార్యులు కూడా తర్వాత చేస్తారు. Thank you. రావాలి ఫాస్ట్గా. కనకరాజు మీ అమ్మగారు వచ్చారా? మాతృదేవో భవ.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అందరూ పాదం పాదాభివందనం చేయండి.
పాదాలకి నమస్కారం చేయాలి.
క్లాప్స్ వేయండి అమ్మా, అందరూ క్లాప్స్ వేయాలి. గట్టిగా పిలిచింది అందరినీ కూడా.
రేయ్, Okay sir.
బంగారు తల్లులు వచ్చారు, బంగారు బిడ్డలు ఆశీర్వదించడానికండి. మరి ప్రభుత్వం వారు ఇచ్చిన నినాదం ప్రకారము బడి వైపుకు ఒక అడుగు, ఆ భాగంగా మేము అందరినీ ఆహ్వానించాం పేరు పేరున. అందరి దేవో భవ. ఏం అదృష్టవంతుగా మీరు సకల.
Percentage. Maths maths hundred percent pass percentage. Botany hundred percent pass percentage. Biology ninety six percent pass percentage. Physics ninety four percent pass percentage. Chemistry chemistry ninety four percent pass percentage. Civics hundred percent pass percentage. Economics ninety two percent pass percentage. History hundred percent pass percentage. Commerce hundred percent pass percentage. ఇది మన సెకండ్.